మా పెద్దలందరూ అన్ని నియోజకవర్గాల మా ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, మరి ఎమ్మెల్సీలు అందరూ కూడా వినుకొండలో జరిగినటువంటి హత్య, జిలాని మీద జరిగినటువంటి ఈ హత్యను చూసి ప్రతి ఒక్కరు కూడా అది చూడాలంటే కూడా భయపడే విధంగా ఇలాంటి భయాన్ని కల్పించి కావాలని ఒక పథకం ప్రకారం, ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీ వాళ్ళ విధానాలు ఇవన్నీ కూడా మరి ఇక్కడ ఆంజనేయులు గారు కానీ, ఆయన అమ్మడు తిరిగే వాళ్ళు కానీ, ఇది వాళ్ళ అమ్మ ఒకటే చెప్తుంది, కావాలని డబ్బులు ఇచ్చి ఇక్కడ ఉన్న శాసనసభ్యుడు మరి మల్లికార్జునరావు అని వాళ్ళ అమ్మ డైరెక్ట్గా చెప్తా ఉంది. ఆ చనిపోయిన రషీద్ వాళ్ళ అమ్మ. ఆ రషీదు వాస్తవంగా ఎక్కడ కూడా ఎలాంటి గొడవలు కానీ ఎలాంటి వాటికి పాల్పడే వ్యక్తి కాదు. మరి వినుకొండ చరిత్రలో ఇదే మొట్టమొదటి ఘట్టం. మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ పాలనలో వాళ్ళు చేస్తున్నటువంటి దుర్మార్గపు పాలన ఒక్క నెల రోజుల్లోనే ఇంత అన్యాయానికి, అరాచకాలకి పరాకాష్ట. అయితే వీటన్నిటిని కూడా మన పెద్దలందరూ కూడా చెప్పారు. ఇది పూర్తిగా మేము ఖండిస్తున్నాం. రేపు 10:30 11:00కల్లా మాజీ ముఖ్యమంత్రి వర్యులు మన పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వినుకొండ పట్టణానికి రావటం జరుగుతూ ఉంది. ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి ఆయన కూడా శలించిపోయి ఇంత దారుణం, ఇంత దుర్మార్గం, ఆ విధమైనటువంటి ఆ మర్డరు అది ఎలా చూస్తుంటేనే ఈ రాష్ట్రంలోనే ఇది ఒక కొత్త సాంప్రదాయాన్ని అక్కడే పోలీసులుండి అక్కడే ప్రజలంతా చూస్తూ ఉండంగా జనాలు తొలేకాదశి పండగ విపరీతంగా ఉన్నారు. ఒక పక్క ప్రభలు, ఒక పక్క మోరం పండగ. ఈ ఇంత చూస్తుండగా నడి రోడ్డు మీద ఈ దారుణం జరిగిందంటే సినిమాలలో కూడా ఇలా చూపించలే, అట్లా జరిగింది. దీన్ని ఆ కుటుంబాన్ని ఓదార్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు రేపు వినుకొండ పట్టణానికి రానున్నారని, వారి ఆ కుటుంబాన్ని ఓదార్చి కార్యక్రమంలో భాగంగా రేపు ఇక్కడికి వస్తారని అందరి కార్యకర్తలకి ఈ సందర్భంగా తెలియపరచడం అయిందని, మరి ఈ ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరికీ కూడా మనం అన్ని విధాల ఓర్పు, సహనం, అన్ని విధాల సహనంతో ఉన్నాం. కానీ వాళ్ళ ఆపల నిన్న అన్ని విధాల ఇట్లాగే జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మీ అందరికీ తెలుసు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేయటం, నిన్ను చంపేస్తామని చెప్పటం, ప్రతి ఒక్కరికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే యాక్టివ్గా తిరిగారో, ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో ప్రతి ఒక్కడిని ఫోన్ చేయటం, నిన్ను లేపేస్తామంటాం. ఏంటబ్బా ఈ సంస్కృతి? ఏంటబ్బా మీరు లేపేసేది? ప్రతి ఒక్కరికి ఇలాంటి ఫోన్లు చేయటం. పోలీస్ స్టేషన్లో అక్కడికి వెళ్దామంటే రౌడీ షీటర్లు, కంప్లైంట్ ఇవ్వడానికి కూడా పోవటానికి అక్కడికి పోతే కూడా వాళ్ళ మీద కూడా ఎగబడుతున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇది ఎక్కడ పాలన అని ప్రజలు అడుగుతూ ఉన్నారు. ప్రతి ఒక్కడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతి పరుడు కూడా వదిలిపెట్టట్లా. ఇవన్నీ కూడా ఈనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒక్కసారి మీ పాలన ఎలా ఉందో మీరు ఒక్కసారి రిపోర్ట్ తెప్పించుకొని చూడండి. మీరు చూస్తున్నారో లేదో మాకు తెలియదు, కానీ ఇక్కడ ఎస్పీ మొన్న పోయింది, నిన్న ఈ మర్డర్ జరిగింది. ఇది కూడా గమనించాలని కోరుకుంటూ సెలవు.